అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
మాగంటి గోపీనాథ్ గారు పాపం అనారోగ్యం చేత జీవిడిచిండ్రు. తర్వాత బై ఎలక్షన్స్ వచ్చినాయి. నవంబర్ 11 ఎన్నికల కోడ్ కూడా అమలైంది, విడుదల చేసిండ్రు. ఇలా నుంచి ప్రచారం మొదలైందన్న. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్కి ఇచ్చిండ్రు, maganti sunitha గారికి అంటే గోపీనాథ్ గారి సతీమణికి టికెట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు బీజేపీ నుంచి ఇంకా ప్రకటించాలి. బొంతు రామ్మోహన్ అంటుర్రు. బొంతు రామ్మోహన్ కాంగ్రెసా బీజేపీ అన్న?
కాంగ్రెస్లో ఉన్నాడు.
ఇప్పుడు అరవింద్ అన్నాడు, ధర్మపురి అరవింద్.
అంటే రామ్మోహన్ బహుశా టికెట్ ఇవ్వలేదు కాబట్టి రెండుసార్లు ఆయనను పక్కకు పెట్టారు కదా, పోయే అవకాశం ఉండొచ్చు.
ఇప్పుడు బీజేపీలోకి పోయే అవకాశం ఉంటుందా?
ఎందుకంటే ఆయన మళ్ళీ 3-4 ఏళ్ళ దాకా ఏ అవకాశం రాదు కదా. మున్సిపల్ ఎలక్షన్లు వస్తానే కానీ అప్పుడు రిజర్వేషన్ ఎట్లుంటుందో, అందుకని ఆయన అవకాశం తీసుకొని బీజేపీ నుంచి పోటీ పడవచ్చు.
వారైతే టగ్ ఆఫ్ వార్ ఉంటుంది అని అంటారు. ఎందుకంటే నవీన్ యాదవ్కి ఇచ్చిర్రు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి అని. ఎవరికి ఎక్కువగా మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంటుంది? ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటుంది సింపతి ఓట్లు సునీత గారికి పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి. కాంగ్రెస్ వాళ్ళు అంటారు సింపతి అప్పుడు వెనకట్లెక్క లేదు కదా, వైఎస్ అప్పుడు ఉండే సింపతి ఇప్పుడు లేదు, సింపతి ఓట్లు పడే అవకాశం లేదు, కాంగ్రెస్ అది జూబ్లీ హిల్స్ మాదే అని కాంగ్రెస్ అంటుంది. ఎవరు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉన్నది? జూబ్లీ హిల్స్ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు? అక్కడ ఎవరు గెలుపు గుర్రం కాబోతా ఉన్నారు? ఏం చెప్తారన్న?
ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్కు రాజ్యాధికారం వచ్చినప్పుడు, రాష్ట్రంలో అధికారం ఇచ్చినప్పుడు మరి జూబ్లీహిల్స్ వాళ్ళ ఖాతాలు ఎందుకు రాలే? వాళ్ళు ఎందుకు గెలుచుకోలేకపోయినారు? అప్పటికి రెండుసార్లు గోపీనాథ్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి అప్పుడే వాళ్ళ ఖాతాలకు రావాలి కదా, ఎందుకు రాలేదు? అంటే హైదరాబాద్లో పార్టీని ప్రధానంగా చూస్తారు. ఈ పార్టీ ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే వాళ్ళకు డెవలప్మెంట్ కనబడ్డది హైదరాబాద్లో, ఫ్లైఓవర్స్ కనబడ్డాయి, ట్రాఫిక్ తగ్గింది, డ్రైనేజ్ సమస్య పరిష్కారం అయింది చాలా వరకు. తర్వాత కేటీఆర్ గారు ఇదివరకు వరద వచ్చినప్పుడు మొత్తం మీరు చూశారు, 2017, 18, 16 ఆ టైంలో దాదాపుగా వరదలో 60 మంది 70 మంది కొట్టుకుపోయి చనిపోయినారు. అటువంటిది లాస్ట్ 8 ఏళ్ళ నుంచి ఏ వరద వచ్చినా కంట్రోల్ అవుతుంది. కాబట్టి వర్షం బాగా వచ్చినప్పుడు ఒక అరగంట సేపు గంట సేపు ఇబ్బంది అవుతుంది, కానీ అంతకుముందులాగా ఇళ్ళకి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ నిండిన సందర్భాలు లేవు, వరదల ప్రజలు కొట్టుకుపోయి చనిపోయిన సందర్భాలు లేవు. అంటే అటువంటి పరిస్థితి నుంచి హైదరాబాద్ని ఆయన కాపాడిండు. ఆయన వరద నీరు పోవడానికి దారి తెలియకపోతే రోడ్డు తీసేసి రోడ్డు కింద పెద్ద కాలువ చేసి దాని మీదకి మళ్ళీ స్లాబ్లు వేసిండు. దానికి ఒక ప్రోగ్రాం పెట్టిండు, SNDP అని, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్, 1000 కోట్లు పెట్టిండు దానికి. తర్వాత ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఫ్లైఓవర్లు వేసిండు. కోవిడ్ అప్పుడు అందరు ఇళ్ళల్లో పడుకొని ఉంటే ఆయన పనులు చేయించిండు, ఆయన తిరిగిండు. అప్పుడు మేయర్గా ఉన్న రామ్మోహన్ తిప్పిండు. తర్వాత చాలా పనులు చేయించిండు కోవిడ్ టైంలో. అయితే ఆ రెండేళ్లలో మొత్తం మారిపోయింది హైదరాబాద్ సిటీ చాలా వరకు.
65 ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఇవన్నీ కూడా పూర్తయినాయి అంటే అప్పుడు పబ్లిక్ రోడ్ల మీద తిరుగుతలేరు కాబట్టి ఆయన బాగా ఉపయోగించుకోగలిగిండు. కాబట్టి ఇవన్నీ చూసి ఓటేశారు. ఆయనకున్న అదనపు ఆకర్షణ ఏంది గోపీనాథ్ కంటే బస్తీలు ఎక్కువ ఉన్నాయి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. తెలంగాణ మారుమూల పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, అటు శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, కొంత అవుట్స్కట్స్ వస్తుంది, కొంత జూబ్లీహిల్స్ వస్తుంది ఆయనకు. ఈ బంగ్లాలలో ఉన్న వాళ్ళు పెద్దగా పోయి లైన్లలో నిలబడి ఓట్లేయడం అయితే జరగదు. అందుకే హైదరాబాద్లో ఎప్పుడు కూడా ఈ వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఓట్లేరు, అంత బస్తీలలో వాళ్ళే ఓట్లేస్తారు. కాబట్టి బస్తీలలో ఉన్న వాళ్ళకు ఇప్పుడున్న ప్రభుత్వము హామీలు ఇచ్చి మోసం చేసిందనే కోపం ఉన్నది. ఇప్పుడు 2000 4000 చేస్తానని, 2500 లేడీస్కు పెన్షన్ ఇస్తా అన్నాడు. రకరకాల హామీలు ఇచ్చా, నిరుద్యోగ భృతి అనే అలావి కానీ హామీలన్నీ ఇచ్చిండు. 6 గ్యారెంటీల పేరుతో 13 హామీలు ఇచ్చిండు. ఆరిట్లో 3-4 కూడా అమలు చేయలే. ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి ఇంకా కోపం ఎక్కువైంది. అదివరకు ఎవరైతే బీఆర్ఎస్ కేసింలో ఇప్పుడు ఇంకెక్కువ మంది ఎత్తారు. అప్పుడు కాంగ్రెస్ కేసిన వాళ్ళు కూడా అరే మనం తప్పు చేసినాం, మంచి ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం అని చెప్పి సానుభూతి ఎట్లాగ ఉంటుంది. ఎందుకంటే 3 సార్లు ఆయన ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ప్రతి ఇంటికి దగ్గరే ఉంటాడు. మెయిన్గా బస్తీలలో ఎక్కువ ఉంటాయి. ఇంకోటి జూబ్లీహిల్స్లో ముస్లిమ్స్ ఒక దిక్కేరు, ఈయనతో కూడా బాగా ముస్లిమ్స్ దగ్గర ఉండేవాళ్ళు. పోయినసారి ఎప్పుడు కూడా మజ్లిస్ టీఆర్ఎస్ సపోర్ట్ చేయలే, అయినా కూడా మజ్లిస్ వాళ్ళ క్యాండిడేట్ పెట్టినా కూడా మనం గోపీనాథ్ 3 సార్లు గెలిచిండు. అంటే ఎక్కువ ముస్లింలలో ఆయనకు కూడా ఫాలోయింగ్ ఉంది. బస్తీలలో ముస్లిమ్స్ ఉన్నారు ఎక్కువ జూబ్లీహిల్స్లో. రెండవది ఏంటంటే naveen yadav ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడో శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు. శ్రీశైలం యాదవ్కు యూసుఫ్ కూడా రహమత్ నగర్ అటు కొంచెం ఆయనకు ఎక్కువ పబ్లిక్ దగ్గర ఉంటాడు. ఆయన ఆఫీస్ కూడా అందుబాటులో ఉండి ఏమన్నా పనులున్నా పోలీస్ కేసులు కానీ ఇవి కానీ అవి కానీ ఆయన చేసేవాడు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆ బస్తీలన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వ భూములలో పడ్డ బస్తీలే అవి. రహమత్ నగర్ కానీ ఆ యూసుఫ్ కూడా కానీ చుట్టుపక్కలనే. సరే వాటికి పెద్ద దిక్కు ఉండి ఆయన కొంత వాటికి సపోర్ట్గా ఉన్నాడు. నవీన్ యాదవ్కు మచ్చేం లేదు ఇప్పటిదాకా, ఎందుకంటే ఆయన ఏ పదవిలో గతంలో లేడు. ఒక్కసారి మజ్లిస్ తరఫున పోటీ చేసిండు, చేసినందుకు ఆయనకు ఓట్లు పడ్డాయి. అయితే ఎంత ఎక్కువ ముస్లిం ఓట్స్ ఎటు పడతాయి అనేది కూడా కొంత ఓట్ల సంఖ్య పెరగడానికి కారణం ఉంటుంది. సరే ఒకవేళ ఓవైసీతోని ఒక లాలూచి వ్యవహారం చేసుకున్నాడు అనుకోండి రేవంత్ రెడ్డి, శ్రీశైలం యాదవ్ గారికి కూడా ఓవైసీ దగ్గరే. నా కొడుకు ఎల్వని జర జర గట్టోని పెట్టకు, మామూలుని పెట్టు, గట్టోని పెడితే ముస్లిమ్స్ అంతా ఆయనకే ఎత్తారు. అట్లా కనుక ఎవరినన్నా మేనేజ్ చేసుకున్నాడు అనుకో, అప్పుడు కొద్దిగా ముస్లిం ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది ఆయనకు.
naveen yadav
పోటీ కొంచెం గట్టిగా అవుతుంది. అయితే బీజేపీ కనుక రామ్మోహన్కి ఇచ్చిండ్రు అనుకో, రామ్మోహన్ పడే ఓట్లు చాలా వరకు కాంగ్రెస్ ఓట్లే చీలిపోతాయి.
చీలుతాయి,
ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ ఎదురు తిరిగిండు టికెట్ ఇవ్వలేదని, ఆయన చాలా సీనియర్ లీడర్, ఎప్పుడో ఎంపీ ఉన్నాడు ఆయన చాలా కాలం క్రితం 2014లోనే.
అవు. బుజ్జగింపు కార్యక్రమాలు నడుస్తున్నాయి కదా. అవు.
మరి అటువంటి వ్యక్తి ఒకవేళ బుజ్జగించినా కూడా హార్ట్ఫుల్గా పనిచేస్తాడా?
చెయ్యరు.
మరి యాదవ్ల ఓట్లల్లో ఆయన కొంత ప్రభావితం చేయగలుగుతాడు కదా. ఆయనకి ఇవ్వలేదని కోపంతో ఆయన అనుచరులు ఉంటే వాళ్ళు రివర్స్ అవుతారు కదా.
ఆ రివర్స్ అయిన ఓట్లు ఎవరికి పడతాయి అంటారు? ఎటు మల్లుతాయి?
ఇప్పుడు ఇద్దరి మధ్యనే ఉంటుంది కదా పోటీ. ఒకవేళ రామ్మోహన్ వస్తే ముగ్గురు మధ్య ఉంటుంది. రామ్మోహన్కు ఓన్ ఫాలోయింగ్ ఉన్నది కదా.
అవు. కానీ చీలే ఓట్లు మాత్రం కాంగ్రెస్వి
ఎవరన్నా ఉండని అమ్మ, గెలిచేది బీఆర్ఎస్.
అంతేనా అన్న?
ఎందుకంటే ఏ సర్వే చేసినా అదే కనబడుతుంది. అప్పుడే ఎన్నుకున్నారు బీఆర్ఎస్ని కాదని చెప్పడానికి ఇప్పుడు ఏం కారణం ఉంది? రేవంత్ రెడ్డి ఏమన్నా బాగా చేస్తుంటే నిజంగానే బీఆర్ఎస్కి పడే ఓట్లన్నీ కాంగ్రెస్కి పడతాయని అనుకుందాం.
ఒక జూబ్లీ హిల్స్ వరకు పార్టీని చూస్తారా, క్యాండిడేట్ని చూస్తారా అన్న?
రేవంత్ రెడ్డి ఇద్దరిని చూస్తారు, ఇద్దరిని చూస్తారు. ఎందుకంటే 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి క్యాండిడేట్ కూడా కొంత సానుభూతి ఉంటుంది. గతంలో కంటోన్మెంట్లో అంటేనేమో ఆమె కొత్త క్యాండిడేట్, సాయన్న మీద సానుభూతి బిడ్డకు వచ్చింది. కానీ ఆ బిడ్డ వెంటనే చనిపోయింది.
అవును.
చనిపోవడంతో ఈ అమ్మాయి కొత్త, నివేదిత చాలా కొత్త, ఆ సింపతి ఆమెకు రాలే.
నివేదిత కొత్త.
రెండవది బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి డ్రామా ఆడిన్లు. ఎగ్దమ్ ఎలక్షన్ నామినేషన్ టైంకు బీజేపీ క్యాండిడేట్ని తీసుకొచ్చి కాంగ్రెస్తో వేయించిండ్లు.
అవు.
వేయించే వరకు ఆయన బీజేపీ అనుచరులంతా కాంగ్రెస్కి వేసిరి. గణేష్ ఇప్పటికి కూడా మీరు పోతుంటే కనబడుతుంది కంటోన్మెంట్లో, ఆ బీజేపీ కండు వేసుకొని ఈటల రాజేందర్కు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన పోస్టర్లు కనబడుతూ ఉంటాయి గణేష్.
అవును.
అంటే పోలింగు అంటే నామినేషన్కు 2 రోజుల ముందు వచ్చి ఆయన కాంగ్రెస్లో కలిసిండు కదా, రెండు పార్టీల ఓట్లు ఒక దిక్కు అయినాయి. అయ్యే వరకు కంటోన్మెంట్లో ఆమె ఓడిపోయింది. కానీ ఇక్కడ అట్లా ఉండదు, ఇక్కడ గట్టిగానే ఉంటుంది పోటీ.
బీఆర్ఎస్ పార్టీలో సాంప్రదాయం ప్రకారం అంటే ఎవరన్నా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తారన్న. ఇక్కడ సాయన్న బిడ్డ లాస్యనందకి ఇచ్చిన తర్వాత ఆమె జరిగిపోయిన తర్వాత నివేదితకి ఇచ్చిండ్రు అక్కడ
సునీతకి ఇచ్చి
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇక్కడ సునీతమ్మకి ఇచ్చిర్రు. ఇటు పోతే దుబ్బాక సోలిపేట రామలింగారెడ్డి భార్యకి ఇచ్చిర్రు. అప్పుడు కూడా ఓడిపోయిండ్రు.
అది చాలా ఓటమి కిందికి రాదమ్మా, అది చాలా తక్కువ ఓట్లు కదా, చాలా తక్కువ ఓట్లు. అది కూడా రఘునందన్ అక్కడ క్యాండిడేట్.
కానీ ఒక్క ఓటుతోనూ అయినా ఓటమి అంటారు కదన్న.
ఓటమే కానీ సీరియస్ ఓటమి కిందికి రాదు అది, సీరియస్ గెలుపు కిందికి కూడా రాదు. ఇప్పుడు అదేంటంటే అప్పుడున్న సానుభూతి రామలింగారెడ్డి మీద ఉన్న సానుభూతి కన్వర్ట్ కాలేదు ఆమెకు. రెండోది కాంగ్రెస్ కూడా చాలా వరకు చీల్చింది. బీజేపీకి రఘునందన్ క్యాండిడేట్ అయ్యిండు. రఘునందన్ మీద కొంత సింపతి ఉన్నది. అది ఆయన కొంత టీవీలలో రెగ్యులర్ కనబడు, ఆ ప్రాంతం వాడు కాబట్టి కొంచెం అది కూడా కలిసి
అంతకుముందు పోటీ చేసి ఓడిపోయిండ్రు అని
ఓడిపోయిండు కాబట్టి సానుభూతి ఉంది. తర్వాత కొంత మోడీ గారి హవా నడుస్తుంది ఆ టైంలో, అట్లా వచ్చింది.
ఇప్పుడు అంతకుముందు ఓడిపోయిండ్రు పాపం, ఇప్పుడు వేద్దామనే సింపతి అక్కడ పనిచేసింది. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో naveen yadav అది పనిచేయదంటారా?
naveen yadav కొంత ఉంటుంది, ఎందుకంటే అంత పూర్తిగా మైనస్ ఏం కాదు. ఆయన మజ్లిస్లో పోటీ చేసిండు. శ్రీశైలం యాదవ్ ఇన్ఫ్లుయెన్స్ కొంత ఆయనకు పనికి వస్తుంది. బట్ గెలిచే అంతగా రాకపోవచ్చు, కష్టపడాలి బాగా. ఇప్పుడు అజారుద్దీన్ క్యాండిడేట్ అవుతాడని అనుకున్నాం. గతంలో అజారుద్దీన్ పోటీ చేశాడు, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామని పక్కకు జరిపేసిళ్ళు. మరి ఆయనే సపోర్ట్ చేస్తాడా చూడాలి.
అంటే అజారుద్దీన్ కూడా మళ్ళీ ప్రయత్నం చేసిండ్రని ముచ్చటిన అయితే ఎంఐఎం పాత్ర ఏమైనా ఉన్నదా అన్న అజారుద్దీన్ పక్కకు జరపడంలో?
చాలా చేసిండు. చెప్పలేము, ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఎమ్మెల్సీ ఎప్పుడవుతుందో తెలియదు. అది సుప్రీంకోర్టు కేసు, కోదండరామ్తో పాటు ఒక ముస్లిం కూడా ఉండే కదా, ఆ సీటు ఇప్పుడు ఆయన కాదని మళ్ళీ అజారుద్దీన్కి ఇచ్చారు. కాబట్టి అది వివాదాలలో ఉన్నది కాబట్టి అది ఎప్పుడవుతుందో తెలియదు.
కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలే ఇలా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ని గెలిపించబోతున్నాయా?
రెండు ఉంటాయమ్మా, సానుభూతి ఉంటుంది, కాంగ్రెస్ వ్యతిరేకత కూడా ఉంటుంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానం కూడా ఉంటుంది. సిటీలో చెక్కు చెదరకుండా ఉంది బీఆర్ఎస్ పార్టీ మీద. అంటే మూడు కారణాలు ఉంటాయి. అంటే ఒకటేమో క్యాండిడేట్ గోపీనాథ్ మీద ఉన్న సింపతి ఎంతో కొంత క్యాష్ అవుతుంది, ఎన్కాష్ అవుతుంది. కేవలం ఆ సింపతితోనే గెలవదు ఆమె. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగరాన్ని ఎట్లా డెవలప్ చేసిందో, వాళ్ళకి పెన్షన్స్ కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, 200 కాడ 2000 వస్తున్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కదా. మూడోది ఏంటంటే కాంగ్రెస్ వ్యతిరేక విధానాలు, మోసం చేసిన పద్ధతి. ఈ మూడు కారణాలు ఇవాళ గెలిపిస్తాయి బీఆర్ఎస్ క్యాండిడేట్ని.
Thank you.